Hello friends, welcome to Meera Vihari channel. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇటువంటి diamonds మనకి vajralavetaలో సహజంగా దొరుకుతూ ఉంటాయన్నమాట. ఇది ఎక్కడ అంటున్నారా? ఇది వచ్చేసి jonnagirilo దొరికినటువంటి అద్భుతమైన డైమండ్ అనమాట. ప్రతి ఒక్కరికి ఇటువంటి డైమండ్ దొరకాలని మనసారా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలనే మంచి ఒక ఆలోచనతో ముందుకు సాగుదాం. మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఇటువంటి స్టోన్స్ని క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ మనం వజ్రాల వేట అనేది సాగించాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు సహజంగా మనం వజ్రాల వేటలో వెతికేటప్పుడు అనేక రాళ్లలో కనపడుతూ ఉంటాయి diamonds అనేవి. అనేక రాళ్లలో ఉన్నప్పటికీ మనకి మంచిగా కనపడే డైమండ్ తెలుస్తూ ఉంటుంది అన్నమాట. 10 రాళ్లలో ఉన్నా కూడా మనం దాన్ని గెస్ చేసుకొని ఖచ్చితంగా మనం అయితే డైమండ్ హంటింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం వెళ్ళినప్పుడు వజ్రాల వేటకి ఫీల్డ్లో ఎటువంటి స్టోన్స్ కనపడితే ఖచ్చితంగా మనం వదులుకోవద్దు. క్రిస్టల్స్ ఎన్నో కనపడుతుంటాయి ఫ్రెండ్స్, అయినప్పటికీ మనం వాటిని పట్టించుకోవద్దు. ఇటువంటి స్టోన్స్ కనిపించినప్పుడు మాత్రమే మనం వజ్రాల వేటకి ఖచ్చితంగా వెళ్ళినప్పుడు ఇటువంటి స్టోన్స్ని చూసుకోవాలి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి, ద్వారా సబ్స్క్రైబ్ చేసుకోండి. వజ్రాల వేటలో అనేక రకాల diamonds అనేవి మనకు కనబడుతూ ఉంటాయి. అందులో ఇది ఒక డైమండ్ అన్నమాట. ఇటువంటి diamonds చాలా వాల్యూ కలిగి ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి jonnagirilo దొరికింది ఫ్రెండ్స్, అసలు మర్చిపోవద్దు. ఈ వీడియోని చివరి వరకు చూస్తూ పోదండి. ఇది ఎక్కడ దొరికింది అనేది నేను చెప్తాను. ఈ డైమండ్ అనేది మనకు వచ్చేసి అశోకన్ శిలాశాసనం వెనక వైపు ఉన్నటువంటి చిన్న గుట్ట దగ్గర దొరికిందనేసి చెప్పారు మన ఫ్రెండ్స్ అనమాట. తప్పకుండా మీరు కూడా వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఈసారి jonnagirilo మంచిగా వెతుక్కోండి ఫ్రెండ్స్. తప్పకుండా మనందరికి కూడా ఒక డైమండ్ అనేది దొరుకుతుంది అని మనసారా కోరుకుంటున్నాను. సో ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Meera Vihari vlogs signing out. Jai Hind.